ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో పార్టీల వారీగా ఎన్నికలు జరిగాయి. ఒకటి, మీరు నలభై రెండు శాతం ఇవ్వడానికి పార్టీ సింబల్స్ ఉన్నాయి. రెండు, అదేవిధంగా telangana లో కులగణన లెక్కల ప్రకారం బీసీ జనాభా అరవై శాతం. మీరు ఒకవేళ పార్టీ పరంగా ఇవ్వాలని అనుకుంటే అరవై శాతం టికెట్లు ఇవ్వాలి. మీరు అరవై శాతం ఇవ్వకుండా నలభై రెండు శాతం నిర్ధారించడానికి మీరెవరు? అదేవిధంగా నలభై రెండు శాతం అనేది పార్టీ పరంగా కాదు, నలభై రెండు శాతం అనేది రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి, చట్టబద్ధంగా ఇవ్వాలి. మీరు ఇచ్చేటువంటి బిచ్చం, మీరు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు బీసీలకు అవసరం లేదు. బీసీలు ఇండిపెండెంట్గా పోటీ చేసినా, బీసీలు స్వతంత్రంగా పోటీ చేసినా గెలుస్తారు. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీసీ గెలవలేదా? అదేవిధంగా బీసీలు అనేది రాజకీయంగా చాలా చైతన్యమైనరు. ఇవాళ మీరు ఇవాళ నమ్మించి బీసీలను ఎట్లా మోసం చేస్తారు? మీకు దారులన్నీ మూసుకుపోయిన తర్వాత అప్పుడు అఖిలపక్ష సమావేశం పెట్టి, బీసీ సంఘాల సమావేశం పెట్టి మేము ఈ ప్రయత్నం చేసినాము. ఈ ప్రయత్నంలో మేము సఫలం కాలేకపోయినాం. న్యాయపర న్యాయపరమైనటువంటి ప్రక్రియలో సఫలం కాలేకపోయినాం. చట్టం చేయడానికి కేంద్రం మీద కొట్లాట చేసినాం, ఆ కేంద్ర ప్రభుత్వం కూడా సఫలం కాలేకపోయినాం. ఈ చివరిగా బీసీ రిజర్వేషన్లు మేము ఈ రకంగా పార్టీ పరంగా ఇస్తామంటే అప్పుడు బీసీ సమాజం ఏమని ఆలోచిస్తుంది. అది ఏ ప్రయత్నం చేసుకోకుండా, మీరు అన్ని దారులు మూసుకోకుండానే మీరు పోరాడాల్సినటువంటి దారులు ఉన్నప్పటికీ ఇటు న్యాయ పోరాటం చేసేటువంటి ఒక దారి ఉంది. అదేవిధంగా డిసెంబర్ మొదటి వారం నుండి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఇండియా కూటమి నుంచి రెండు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అక్కడ పోరాటే పోరాడేటువంటి ఒక అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేసేటువంటి ఒక అవకాశం ఉంది. ఈ రెండు అవకాశాలను కాలదన్ని, ఈ రెండు అవకాశాలను తోసిపుచ్చి ఇవాళ రాత్రికి రాత్రే ఇవాళ క్యాబినెట్ సమావేశం పెట్టి రాత్రి పదకొండు గంటలకు మేము సర్పంచ్ ఎన్నికలకు పోతామని చెప్పడం మీకు ఎంత ధైర్యం? అంటే బీసీలను నమ్మించి మోసం చేయడం కదా. బీసీలకు ఏ బీసీ అడిగిండని కామారెడ్డి డిక్లరేషన్ చేశారు, ఏ బీసీ అడిగిండని నలభై రెండు శాతం ఇస్తాను ఇన్ని రోజులు చెప్పారు. నలభై రెండు శాతం ఇస్తా అన్నప్పుడు ఇచ్చి తీరాల్సిందే. ఇస్తావా సస్తావా మాకు అనవసరం, నువ్వు ఇస్తావని చెప్పినావు, ఇయ్యాల్సిందే, ఎందుకు ఇవ్వలేదు? కాబట్టి ఖచ్చితంగా మీరు గనక ఈ బీసీ సమాజానికి మోసం చేసిన దానికి చక్రవడ్డీతో సహా చెల్లించుకోవాలి. మీ రోజు బీసీ సమాజానికి మొదటి ముద్దాయి congress, రెండో ముద్దాయి bjp. రెండో ముద్దాయి bjp ఎందుకంటున్నా, ఇవాళ నిన్న కేంద్ర మంత్రి kishanreddy గారు ఢిల్లీలో సమావేశం పెట్టి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి, ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలు పెట్టండి, గ్రామీణ ప్రాంతాలన్నీ అస్తవ్యస్తంగా మారిపోతున్నాయని చెప్పి kishanreddy గారు ఢిల్లీలో ఆయన డిమాండ్ చేసిండు. kishanreddy గారు ఢిల్లీలో డిమాండ్ చేయంగానే హైదరాబాద్లో ఉన్న revanthreddy గారు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నాడు. kishanreddy గారు తానే అనగానే revanthreddy తందనే అన్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరు వెల్లడించడానికి?